రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మేడిపల్లి తదితర గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఫార్మా కోసం ఇచ్చినటువంటి భూముల పేరుతో ఇవ్వనటువంటి రైతుల భూముల్ని కూడా బలవంతంగా పోలీసులను పెట్టి ఆక్రమించడం కానీ, అట్లాగే రైతుల్ని అరెస్ట్ చేసే కార్యక్రమాన్ని కోరుకుంటున్నారు, కంచె వేస్తున్నారు. అట్లాగే సుప్రీంకోర్టు కూడా దాదాపు 800 మంది రైతులు 2000 ఎకరాల భూమిని మేము ఇవ్వమని చెప్పి కోర్టుకు పోతే కోర్టు కూడా రైతులకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అయినా సరే ఆ రైతుల భూముల్ని ఆక్రమించడానికి రికార్డులలో వాళ్ళ పేర్లు లేకుండా చేసి, వాళ్ళకి ఎలాంటి రాయితీలు రాకుండా చేసి, వాళ్ళకు సంబంధించినటువంటి భూములు అమ్ముకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. ఆ రకంగా ఉండేటటువంటి భూముల్ని ఆక్రమించే పేరుతో నిన్న ఈ పోలీసుల దౌర్జన్యాన్ని కొనసాగించడం అనేది జరుగుతుంది. ఇలాంటి చర్యను సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అట్లాగే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఇచ్చిన వాగ్దానం కానీ, అట్లాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఫార్మా భూములన్నింటినీ కూడా రద్దు చేస్తున్నాం, రైతులకే తిరిగి ఇస్తున్నామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడేమో ఆ భూముల్ని మళ్ళీ బలవంతంగా లాక్కునే కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ ఇచ్చినటువంటి రైతులతో కూడా వాళ్ళకి సంబంధించి 120 గజాల చొప్పున ఇంటి స్థలం ఇస్తామని పట్టాలు ఇచ్చారు, కానీ భూమి చూపించలేదు. అట్లాగే ఎకరకు కేవలం 8 లక్షలు, 16 లక్షలే ఇచ్చారు. కోట్ల రూపాయల విలువ చేస్తుంది. అందుకని వాళ్ళు రేట్లు అదనంగా పెంచాలని, ప్లాట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. అలాంటి రైతుల సమస్య పరిష్కరించకుండానే, వాళ్ళ పట్టాలు ఇవ్వకుండానే, అదనపు డబ్బులు చెల్లించే కార్యక్రమం చేయకుండానే, రైతులతో కనీసం చర్చించకుండా వందలాది మంది పోలీసులని, రెవెన్యూ అధికారులను పంపించి బలవంతంగా కంచె వేసి అడ్డుకున్న రైతుల మీద అరెస్టు చేయడం అనేటటువంటి చర్యలకు పాల్పడుతూ ఒక నియంతృత్వ ధోరణితో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ భూములంతా కూడా రైతుల నుంచి లాక్కొని కార్పొరేట్ సంస్థలకు అప్పగించేటటువంటి కార్యక్రమానికి పూనుకున్నది. ఈ చర్యను సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వెంటనే నిలిపివేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే పద్ధతిలో నియంత్రిత ధోరణితో చర్యలు తీసుకొని ఆ రైతుల్ని అరెస్టు చేసే కార్యక్రమానికి పూనుకుంటే పెద్ద ఎత్తున రైతుల నుంచి తిరుగుబాటు వస్తుంది, ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సిపిఎం పార్టీకి హెచ్చరిస్తున్నాం. రైతులు చేసేటటువంటి ప్రతి ఆందోళనకు వాళ్ళ హక్కుల కోసం సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుందని, ఆ పోరాటంలో కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.